సంగారెడ్డి జిల్లా కోర్టులో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మైనర్ బాలిక అత్యాచార కేసులో నిందితునికి మరణశిక్ష విధించడం ఇది తొలిసారి జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేశ్ విలేకరుల సమావేశంలో అన్నారు సోమవారం నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా భాను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చింతల శ్రీనివాసరావు ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ నందు లేబర్ మేస్త్రిగా పనిచేస్తున్న శంకర్ అతని భార్య ఉమాదేవీలను రెండు వేల ఇరవై మూడు చైతన్య కంపెనీలోకి పనికి పంపించగా వీరి మనుమరాలు ఐదు సంవత్సరాలు సెక్యూరిటీ గార్డ్ వద్ద ఉంచి పనిలోకి వెళ్లగా పక్కన లేబర్ రూమ్ లో గఫర్ అలీ తండ్రి నివాసం సికిందర్ తాలూకా జిల్లా బీహార్ రాష్ట్రం చెందిన వ్యక్తి ఆ పాప ఎత్తుకెళ్లి కూల్ డ్రింక్ లో మత్తు పదార్థం కలిపి పాపపై అత్యాచారం చేశాడని ఆ బాలిక ఎవరికైనా చెప్తుందేమో అన్న ఉద్దేశంతో పాపను చంపేశాడని సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఒక పోక్సో కేసులో మరణశిక్ష విధించడం జరిగింది సో ఈ కేసుకు సంబంధించి వివరాలు తెలపడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దీనిలో మనకి లాస్ట్ ఇయర్ బీడిఎల్ బానూర్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ టూ థర్టీ ఎయిట్ బై ట్వంటీ త్రీ అక్టోబర్ నెలలో ఒక ఆరు సంవత్సరాల చిన్నారిపై ఒక అరవై ఒక సంవత్సరాల గఫర్ఖాన్ అనే అతను అత్యాచారం చేసి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది సో ఇమీడియట్గా అక్కడికి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అప్పుడు బీడిఎల్ బానూర్ ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి సీన్ ఆఫ్ క్రైమ్కి వెళ్ళి బాడీని షిఫ్ట్ చేసి అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది సో ఆ ఎవిడెన్స్ అన్నిటిని కూడా కలెక్ట్ చేసి ముఖ్యంగా ఈ విక్టిమ్ ఫ్యామిలీ మైగ్రెంట్ లేబర్స్ సో వాళ్ళకి చాలా వరకు నాలెడ్జ్ లేకున్నా కూడా గైడ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి సీసీటీవీ ఎవిడెన్స్ ఫుటేజ్ అంతా పరిశీలించి అందులో గఫర్ గఫర్ఖానా అనే అతన్ని అక్యూజ్డ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది సో అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని దాని తర్వాత అమ్మాయి ఎస్సీ ఎస్టీ ఎస్సీ క్యాస్ట్కి చెందిన చెందిన అమ్మాయి వరకి దాన్ని సెక్షన్ కూడా ఎస్సీఎస్టీ యాక్ట్ సంబంధించిన సెక్షన్ పెట్టేసి దాన్ని అప్పుడు మళ్ళీ మా ఆఫీస్లో ఎస్పీ ఆఫీస్ నుండి నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అది అప్పటి డిఎస్పి పురుషోత్తం రెడ్డికి అప్పగించడం జరిగింది సో ఈ కేసులో అన్ని సాంకేతిక ఆధారాలు మరియు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అక్కడ పరిస్థితుల దగ్గర ఉన్న ఇవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని ఛార్జ్ షీట్ వేయడం జరిగింది సో ఇది ఒక రేరెస్ట్ ఆఫ్ ద రేర్ కేస్ ఒక హీనియస్ అఫెన్స్ కాబట్టి ఇది హైకోర్టుకి స్పెషల్గా ఒక ఫాస్ట్ ట్రాక్ కోడ్ ఇమీడియట్గా జస్టిస్ రావడానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోడ్ ఏర్పాటు చేయడానికి జిల్లా ఎస్పీ ఆఫీస్ నుండి ఒకటి రిక్వెస్ట్ హైకోర్టుకు పంపడం జరిగింది హైకోర్టు ఆంధ్రబుల్ హైకోర్టు కూడా ఇమీడియట్గా ఒక స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది సంగారెడ్డి జిల్లాలో సో దానికి సంబంధించి ఇద్దరు పీపీలని అపాయింట్ చేయడం జరిగింది ఆ ఇద్దరు పీపీలు కూడా మన కుల్కర్ణి గారు అనంతరావు కుల్కర్ణి గారు మరియు కృష్ణ గారు అలాగే భరోసా టీం రిసోర్స్ పర్సన్ సౌజన్య కోర్ట్ డ్యూటీ ఆఫీసర్ వెంకటేశ్వర్లు రఫీక్ సీతానాయక్ కోర్ట్ లైజనింగ్ ఆఫీసర్ సత్యనారాయణ మరియు డిసిఆర్బి ఇన్స్పెక్టర్ రమేష్ వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ట్రయల్ని మానిటర్ చేసి ఆ సాక్షులందరినీ కూడా ఎలాంటి ప్రలోభాలకు ఉండకుండా వాళ్ళను కాపాడుతూ ఈ ట్రయల్ అన్నింటినీ కూడా ఎక్కడా కూడా ఫుల్ ప్రూఫ్గా అంటే చిన్న మిస్టేక్స్ కూడా ట్రయల్లో ఉండకుండా చూసి ఇరవై సంవత్సరాల తర్వాత మనకి విధించడానికి చాలా కృషి చేశారు సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం దాంతోపాటు ఈరోజు దీనిలో మనకి ఈ సెక్షన్ ఈ మన జిల్లా పోక్సో కోర్టులో సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ఏబి త్రీ సిక్స్టీ త్రీ త్రీ నాట్ టూ వీట్ మూడు అండ్ పోక్సో యాక్ట్ కింద ఈ మరణశిక్ష విధించడం జరిగింది దాంతోపాటు పది లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఆ ఫ్యామిలీకి ఇవ్వాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో దీనిలో ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే తెలంగాణ పోలీస్ ఎస్పెషల్లీ భరోసా సెంటర్లు అని చెప్పేసి అలాగే టీమ్స్ అని చెప్పేసి కోర్టు మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి స్పెషల్ కోర్ట్స్ అని చెప్పేసి చాలా రకాల సదుపాయాలు కల్పిస్తూ ఓన్లీ క్రైమ్ అయినప్పుడు అరెస్ట్ చేసి అరెస్ట్ చూపించి వదిలిపెట్టడమే కాకుండా ఖచ్చితంగా నేరస్తుని శిక్ష పడాలి అది ఇట్లాంటి కేసెస్లలో ఖచ్చితంగా పడాలని అరవై రోజుల్లో శిక్ష పడేటట్టు పదిహేను రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చేటట్టు అన్ని పోక్సో రిలేటెడ్ కేసుల్లో ఇలాంటి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అన్నీ కూడా హైదరాబాద్ ఉమెన్ సేఫ్టీ వింగ్ నుండి మానిటర్ చేస్తూ ఎడీజీ గారు సో వాళ్ళకు మాకు కావాల్సిన సూచనలన్నీ ఇచ్చుకుంటూ సో ఈ ఇలాంటి కేసులన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది సో దాదాపు భరోసా సెంటర్లు కూడా చాలా ప్లేసెస్లో తెలంగాణలో దాదాపు అన్ని జిల్లా కేంద్రాల్లో భరోసా సెంటర్లు పెట్టడం జరిగింది ఈ భరోసా సెంటర్లలో ఇట్లాంటి పోక్సో విక్టిమ్స్ కానీ ఈ సెక్సువల్ అఫెన్సెస్ విక్టిమ్స్ ఎవరు వచ్చినా కూడా రేపు విక్టిమ్స్ వచ్చినా కూడా వాళ్ళు సెకండరీ విక్టిమైజేషన్ కాకుండా వాళ్ళకు స్టేట్మెంట్ రికార్డింగ్ నుండి మరియు వాళ్ళు ఈ క్రైమ్ తర్వాత వాళ్ళు ట్రామాలో ఉంటారు ఆ ట్రామా తర్వాత కూడా వాళ్ళు రీహాబిలిటేట్ చేయడానికి వాళ్ళకి జాబ్ రావడానికి మళ్ళీ కంటిన్యూస్గా వాళ్ళు వెళ్ళి కౌన్సిలింగ్ చేయడానికి ఎన్నో రకాల సదుపాయాలు కల్పిస్తూ ఉంది సో ఈ భరోసా సెంటర్స్ కూడా దాదాపుగా ఒక్కరు కూడా యూనిఫామ్ ఆఫీసర్స్ ఉండకుండా కంప్లీట్గా ప్రొఫెషనల్ సైకాలజిస్టులు ప్రొఫెషనల్ లీగల్ అడ్వైజర్లు అలాగే డాక్టర్సు సో వీళ్ళందరూ ఉండి ఈ విక్టిమ్స్కి ఎవరైతే ఉన్నారో ఈ విక్టిమ్స్ అందరికీ కూడా ఒక భరోసాను నిజమైన భరోసాను కల్పించడం జరుగుతుంది సో ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఎలాంటి క్రైమ్ ఉన్నా కూడా ముందుకొచ్చి రిపోర్ట్ చేయండి డెఫినెట్గా ఏదో ఏదో కేసు చేసి వదిలేయడం కాకుండా ఇలా శిక్షలు పడేలాగా అందులో కూడా ఇలాంటి రేరెస్ట్ ఆఫ్ ద రేర్ కేసెస్ మనం యూజ్ చేసి వాళ్ళకి మరణశిక్ష పడే విధంగా కూడా మనం పోలీస్ శాఖ చర్యలు తీసుకోవడానికి ముందడుగు వేస్తుంది